ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చేయలేక దాఖరితో వహిస్తున్నాను ఈ ఎమ్మెల్సీ ఎలక్ ఎన్నికల కోసము రాష్ట్ర పార్టీ ఇక్కడ అందరితో సమన్వయం చేయడానికి అలానే ఓటు అప్పీల్ కోసం అనేది రాష్ట్ర పార్టీ పంపించడం జరిగింది అయితే చాలా మందితో కలవడం జరిగింది ఇవాళ జెడ్పీ హై స్కూల్లో గారు మాకు ఇక్కడ కమిషన్ ఇచ్చి మీ అందరినీ ఓట్ అఫీట్ చేయడానికి మాకు అవకాశం కల్పించినందుకు గారికి అలానే కాదు కానీ ఉపాధ్యాయులు అందరూ కూడా హృదయపూర్వంగా ధన్యవాదాలు మొట్టమొదటిగా మీ అందరికీ ముందు ఊట్ ఆఫ్ థ్యాంక్స్ చెప్పాలి గతంలో అంటే మీ అందరూ గతంలో తెలుగుదేశం పార్టీ కూటమి వైపు మీ అందరూ అర్థంగా నిర్వహాలంటే మీరే యాక్చువల్లీ ఒక మెయిన్ క్యారియర్ లాగా ఈ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఖచ్చితంగా మీరు ముఖ్యపాత్ర వహించారని నేను అయితే గట్టిగా నమ్ముతున్నాను ఇప్పుడే కాదు చాలా చోట్ల నేను మంది ఉపాధిదాయంతో మాట్లాడినప్పుడు వాళ్ళు వాళ్ళు నాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అనేది ముందు నుంచి కూడా వాళ్ళు ఇయర్ నుంచి కూడా ఎలక్షన్ బిఫోర్ నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అన్నీ కూడా మాకు ఎంతగానో ఉపయోగపడింది కానీ మీరు వచ్చే క్యారియర్స్గా ఉండాలని మేము గట్టిగా నమ్ముకున్నాము ఎలక్షన్ నేను గెలవడానికి ముఖ్య పాత్ర యాక్చల్స్ టీచర్స్ ఫస్ట్ ఫస్ట్ డే చెప్పి నేను గట్టిగా నమ్ముతాను అందులో ప్రభుత్వ టీచర్స్ ఎక్కువగా సపోర్ట్ చేశారు మీ అందరికీ ముందుగా దానికోసం ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ప్రభుత్వం అలానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది ఉమ్మడి గుంటూరు జిల్లా అలానే కృష్ణా జిల్లాకి కూటమి దక్కడ కూటమి బలపరిచిన అభ్యర్థి వచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన విద్యార్థుల నుంచి కూడా ఎన్నో పోరాటాలు చేస్తున్నారు విద్యార్థి సమస్యల మీద అలానే ఎన్నోసార్లు టీచర్ సమస్యల మీద అలానే రాజకీయంగా ఇక్కడ ఆయన ఎక్స్ మినిస్టర్గా పనిచేశారు అలానే ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు ఇప్పుడు ఆయన గతంలో అంటే మన రాష్ట్రంలో ఆయన ఎలక్షన్లో కంటర్ చేయాల్సి ఉంటుంది కానీ కొన్ని కారణాల వల్ల వేరే నన్ను వేరే అభ్యర్థికి ఇవ్వాల్సి వచ్చి కారణం వల్ల ఆయన సీట్లు సాక్రిఫైస్ చేశారు ఇప్పుడు ఎమ్మెల్సీ అంటే ఎందుకు ఎమ్మెల్సీగా ఆలబ ప్రాధితు సభ ముందుగా ఆయన ఎన్నో విద్యార్థి సంస్థలు అదే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు ఆయనకి గ్రాడ్యుయేష సమస్యలు అలానే టీచర్ ఎత్తున సమస్యలు అన్నీ కూడా బాగా అవగాహన ఉంటాయని చెప్పి ఆధికారికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించడం జరిగింది ఖచ్చితంగా నేనైతే ఒకటి కట్టుబడి ఉన్నాము ఒకటి నిరుద్యోగం చాలా గత మనం చూసాము నిరుద్యోగం చాలా ఎక్కువగా పెరిగిపోయింది ఇక్కడ కూడా ఎక్కువ పరిశ్రమలు అందరికీ లేవు అలానే ఎవరు కూడా ఉపాధి అవకాశాలు కల్పించలేకపోవడం అలానే మేము బిఎస్సీ లాస్ట్ గవర్నమెంట్ బీఎస్సి ఏర్పాటు చేయలేకపోయింది బీఎస్సీ పెట్టలేకపోయింది టీచర్స్ చూసుకోలేక లేదు అలాగే ఎటువంటి గ్రూప్ వస్తువు కూడా ఎక్కడ కూడా భర్తీ చేయడం జరగలేదు అయితే ఇప్పటికే నారా లోకేష్ గారు ఆల్రెడీ అలౌన్స్ చేయడం జరిగింది రేపు బేసరి సెలవులు అయ్యాలి మళ్ళీ సివిల్ స్టేట్ సెలవు బిఎస్సి పెట్టి టీచర్స్ పోల్స్ కూడా భర్తీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది అలాగే రాష్ట్రానికి ఇప్పటికే చాలా పరిశోధన మనకు మన లావర్స్కెళ్ళాలి అలానే దానికి ముందు మన బీపీసీఏ వాళ్ళ పిల్పడి కానీ ఇవన్నీ చూసుకుంటే గత ఎన్నికలుగా ప్రభుత్వము ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని అంధ రాష్ట్రానికి ఆకర్షి ఆకర్షి ఆకర్షించారు తద్వారా నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పించడం జరుగుతుంది అలానే అది డైరెక్ట్ అయితే ఇండైరెక్ట్గా సిక్స్ లాక్స్ థర్టీ థౌసండ్ రోల్స్ మన ఇన్వెస్ట్మెంట్ రావడం వల్ల మనకి పది లక్షల మంది ఇండైరెక్ట్ రూపాయలు కూడా మనకి మన మన రాష్ట్రానికి రావడం జరిగింది అలానే ఒక్క శరవేగంగా మొదలు పెట్టారు అలాగే పోలవరం పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా బుక్ చేస్తారు అలానే మనం చూసాం రోడ్ డైన్ కూడా గతంలో విద్యమైన ఉంటాయంటే సైక్రాంతి సమయంలో అందరూ కూడా ఊరిలోకి వస్తున్నారు ఆ సమయంలో రోడ్ డ్రైవ్ కూడా చేయమని చెప్పి అలాగే ఇంకా అదనపు ఫండ్స్ కూడా కేంద్రం సహకారంతో మన అన్ని రాష్ట్ర అభివృద్ధి చేసుకోవడానికి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉంది ఇద్దరు మేము కూడా ఏంటంటే చాలామంది అంటే గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ అంత వాళ్ళు తీసుకువెళ్తున్నారు బట్ ఈసారి ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్ తీసుకోవాలి దీంతో అయినా కూడా మా ప్రాతినిధ్యము మీ అంటే మీ సమస్యలు ఏంటంటే టీచర్స్ తెలుసు నన్ను మంది అడిగింది ఏంటంటే చాలా ఏం లేదు మాకు కావలసిన పిఆర్సీ రాలేదు సో పిఆర్సీ కానీ ఐఆర్ కానీ ఒకటి ఏదో ఒకటి ప్రభుత్వం అనౌన్స్ చేస్తే బాగుంటుంది అని చెప్పి చాలా మంది చెప్పడం లేదు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి నేను డెఫినెట్గా దానికి సంబంధించిన కూడా త్వర ప్రదర్శగా చేస్తాం ఏదో ఒకటి ఫస్ట్ ఐఆర్ కానీ ఏదో ఒకటి చేస్తానని డెఫినెట్గా చెప్పారు అలానే ఇంకా ఇక్కడ మనకి ఏమైతే మనము స్కూల్స్కి సంబంధించిన ఏదైనా ఫెసిలిటీస్ కానీ అలానే టీచర్స్ అవకానికి అలానే పిల్లలకి ఇక్కడ ఏమైనా పిల్లలకి వస్తున్నీ బాసరి కానీ అన్నీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది ఇది ఒక ఛాలెంజింగ్ పోర్ట్ఫోలియో అనేది ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనేది ఒక ఛాలెంజింగ్ పోర్ట్ఫోలియో ఇలాంటి పోర్ట్ఫోలియోని ఎన్నుకున్నారు నారాయణ రేషన్ గారు ఒక ఆలోచనలోనే ఎన్నుకున్నారు నేనే కావాలనే తీసుకున్నాను నేను ఇదైతే చేయగలను నాకు ఒక ఛాలెంజ్ బంధు ఉంటుంది అని చెప్పి ఎన్నుకున్నాను ఆ చేయాలని కూడా సదుద్దేశంతోనే ఉన్నారు డెఫినెట్గా రానున్న రోజుల్లో డెఫినెట్ గా టీచర్స్ ఏ సమస్యలో కూడా సమస్యల మీద శాసన మండలిలో గలమెంట్ ఆలపట రాజేంద్ర ప్రసాద్ గారు సిద్ధంగా ఉన్నారు మేము మీ అందరూ కూడా ఊరేది ప్రతి ఒక్కరూ మీ మొదటి ప్రాధాన్యత ఉంటుంది కూటమి అభ్యర్థి అయిన మా ఆలపాటి పార్టీ రాజకీయ కోసం దానికి మీ అందరూ కూడా గెలు ఖచ్చితంగా మీ సమస్యలు ఏమున్నా కూడా మా మండల పార్టీ ప్రెసిడెంట్ గారితో పాటు అలానే మా నియోజకవర్గ పాంట్రాక్టర్తో పాటు ఎమ్మెల్యే గారితో పాటు ఏ రూపంలో ఉంటాము మేమందరూ కూడా ఆల పార్టీ రాజకీయ గారికి డెఫినెట్గా మీ సమస్యలు వారిని గుర్తు తీసుకునే విధంగా డెఫినెట్గా చేస్తామని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటూ అందరూ రేపు ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీ ఎలక్షన్ ఉంది ఎలక్షన్ అందరూ కూడా మీ మొదటి ప్రాధాన్యత రాజేంద్ర ప్రసాద్ గారికి కొట్టేసి అని గెలిపి గెలిపించి శాస్త్రమార్థి పంపించాలని చెప్పి మీ అందరూ కూడా మరోసారి